అందరికీ నమస్తే, welcome to our channel Abhiruchi Vantalu. ఆకుకూరలను నేరుగా వండి పిల్లలకు పెడితే ఇష్టపడడం లేదు. కాబట్టి వాళ్ళకి నచ్చేటట్టుగా గారెల్లోని ఇలా ఆకుకూరలు వేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇవి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ గారెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తోటకూర గారెల తయారీకి కావలసిన పదార్థాలు. ముందుగా రెండు గ్లాసుల మినపగుళ్లను శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ మినపగుళ్లను కనీసం నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. బాగా నానిన మినపగుళ్లను గ్రైండర్లో వేసి మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసేటప్పుడు టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఒక తోటకూర కట్టను, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును సన్నగా తరిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మెత్తగా రుబ్బి పెట్టుకున్న పిండిలో తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తరిగిన ఆకుకూరలను వేసి బాగా కలుపుకోవాలి. వేసిన ఆకుకూరలన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తోటకూరకు బదులుగా మీకు నచ్చిన ఆకుకూరలు ఏవైనా తీసుకోవచ్చు. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో గారెలు వేసుకోవాలి. ఈ గారెలను మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. గారెల పిండి పలచగా లేకుండా చూసుకోవాలి. పిండి పలచనైతే గారెలు ఎక్కువ ఆయిల్ని పీలుస్తాయి. కాబట్టి గారెల పిండి గట్టిగా ఉండేలా చూసుకోవాలి. గారెలు బాగా వేగిన తర్వాత వాటిని పక్కకు తిప్పి రెండో వైపు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన గారెలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిగతా పిండితో కూడా గారెలను వేసుకోవాలి. చూశారు కదా, గారెలు నోరూరించేలాగా ఎంత బాగా వచ్చాయో. ఈ గారెలను పల్లీల చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.